ఇంత అందమైన ఈ పల్లెటూరులో, ఇంత అందంగా ఉన్న ఈ దేవాలయాల మధ్యలో ఒక పాడుబడిన దేవాలయం. హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు మీ ముందుకు ఒక అద్భుతమైన ఒక పాత శివాలయాన్ని అయితే చూపించదలుచుకున్నాను. అది కూడా చాలా డేర్ చేసి మేము ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం. ఇదంతా ఫారెస్ట్ ఏరియా అనమాట. ఇక్కడంతా చాలా పాములు అవన్నీ ఉంటాయని చెప్పి చెప్తున్నారు ఈ చుట్టుపక్కల వాళ్ళు, లోపలికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త అని చెప్పేసి. కానీ మీకు చూపించాలనే కోరిక మేరకు మేము కష్టపడి లోపలికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు డేర్ చేసి. ఇది నాకు తెలిసి వేంగి రాజుల కాలం నాటిది అయి ఉండొచ్చు. ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరు చెప్పలేకపోతున్నారు ఇది ఎప్పుడు కట్టారు ఏంటనేది. కాకపోతే దాని ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందనేది మనం చూద్దాం రండి. దగ్గరికి అయితే వచ్చేసాం గుడి దగ్గరికి. అసలు ఇక్కడ నుంచి అయితే మరీ ఇదిగా ఉంది. ఆల్రెడీ ఒక రౌండ్ నేను కొంచెం దూరం వెళ్ళొచ్చి చూశాను, వీడియో తీయడానికి కుదురుద్దా లేదని. చూడొచ్చు, ఇంకొన్ని ఇలా అడ్డుపడుతూనే ఉన్నాయి ఏవోటి. చూడొచ్చు, చాలా ఇబ్బందిగా ఉంది మాకైతే వెళ్ళడానికి. కానీ వీడియో తీయాలనే ఇదితో ఇంకా తప్పట్లేదు. నాకైతే ఆ గుడి చూడాలని ఎప్పటి నుంచో ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది నాకు తెలిసి గుడి శకలమై ఉండొచ్చు. పాతది ఏదైనా శిథిలావస్థలో పడిపోయినప్పుడు, గుడి ఇదైనప్పుడు విరిగిపడిన రాయ అలా ఏదైనా అయి ఉండొచ్చు. ఇక్కడైతే ఉంది ఇది. ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్ళాలంటే ఇప్పుడు ఆ లోపలికైతే వెళ్ళాలి, ఎదురుగుండా ఉన్న పెద్ద కంపలోకి. ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాం. అక్కడ వీడియో తీసేటట్టు కుదిరేటట్లేదు. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను గుడి ఎలా ఉంది ఏంటనేది. ఒక పాడుబడిన దేవాలయం అనమాట ఇది. ఇక్కడ ఉన్నది ఈ దేవాలయం పూజలు అవి జరిగి చాన్నాళ్ళు అయిపోయినట్టుంది. అసలు దీన్ని అయితే ఎవరు అసలు ఏ విధంగా కూడా బాగు చేసినట్టు లేరు. ఎప్పుడో ఈ పూర్వకాలమే ఈ టెంపుల్ని ఇలా వదిలేసినట్టున్నారు, అందుకే బాగా శిథిలావస్థకు వచ్చింది. ప్లస్ ఈ టెంపుల్ నిండా మీరైతే చూడొచ్చు, మొత్తం గూడు కట్టేసింది అనమాట. పాదులే కానీ ముళ్ళ పొదలే కానీ అన్ని గూడు కట్టేసినాయి. కానీ లోపల మీకు ఒక వింత చూపిస్తాను. ఇంత ఇదిగా ఉన్న దేవాలయంలో కూడా వచ్చి పూజలు చేశారు, ఎవరనేది తెలియదు. ఈ లోకల్గా ఎవరో ఒకళ్ళు మాత్రం ఎవరైనా ఒకళ్ళు వచ్చి చేస్తూ ఉండొచ్చు. ఆ శివుడి పైన ఉన్న నమ్మకంతో ఆ పూజ అనేది చేసి ఉండొచ్చు. ఇక్కడ లోపల చూస్తే మీకు ఇక్కడ దీపరాజుని మట్టి ప్రమిదలు అవి కనిపిస్తున్నాయి. ఎవరైనా ఎంత సాహసం చేసి ఇంత లోపలికి ఎలా వచ్చారనేది తెలియదు. లోపల చూస్తే ఉన్న చుట్టూ ఉన్న చెత్తలో పాములు ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా జరగచ్చు లోపలికి వచ్చిన తర్వాత. గుడిలో అయితే లోపల చూస్తే ఆ గబ్బిలాలు అవన్నీ చాలా ఇదిగా ఉన్నాయి.
ఇది పైన హాల్, గుడి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళగానే ఉన్న హాల్లో ఒక శ్రీచక్రం లాగా ఉంది పైన సీలింగ్కి. అలాగే గర్భగుడిలో కూడా సీలింగ్లో శ్రీచక్రంలా ఉండడం అనేది ఒక విశేషం విశేషం అనమాట. ఇప్పుడున్న కన్స్ట్రక్షన్కి ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్కి అసలు సంబంధం లేదు. నాకు తెలిసి ఇది వేంగి రాజుల కాలం నాటితే అయి ఉండొచ్చు. గర్భగుడి లోపల కానీ మీరు ఇక్కడ చూస్తుండొచ్చు, మట్టి చాలా కనిపిస్తుంది. నాకు తెలిసి ఇక్కడ ఏవో తవ్వకాలు జరుపుంటారు. పూర్వకాలం ఏ బందిపోట్లు లాంటి వల్ల ఎవరో వచ్చి ఏ నిధి కోసం ఏదైనా తవ్వకాలు జరుపుండొచ్చు. అప్పటి నుంచి ఈ గుడికి పూజలు చేయడం అనేది మానేసి ఉండొచ్చు. ఇక్కడ ఉన్న ఈ శివయ్య అయితే ఇక్కడ నుంచి తొలగించేసి ఆ నిధి అయితే తవ్వారు. కానీ ఇంకా ఆ శివయ్య మీద ఉన్న నమ్మకంతో ఎవరో ఒక వ్యక్తి అయితే, తెలియని వ్యక్తి ఎవరో వచ్చి ఇక్కడ పూజలు అయితే జరపడం జరుగుతుంది. మీరు గుడి లోపల ఉన్న ప్రమిదలను చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ వీడియో తీయడానికి రెండు వేల పదిహేనులో తీద్దామని చెప్పి వచ్చాను, కానీ అప్పుడు కుదరక కొన్ని ఇమేజెస్ అయితే తీశాను. ఆ ఇమేజెస్ మీకు ఇప్పుడు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. ఆ రోజుల్లో కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియో అయితే తీయలేదు నేను. ఇప్పుడు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తుంటాను. అప్పుడే ఇంత ఇదిగా ఆర్కిటెక్చర్ అది ఎలా చేశారనేది మీరైతే చూడొచ్చు. ఇక్కడ గుడి పైన ఉండే ఒక భూత బొమ్మ ఇది. ఇది వచ్చేసి గుడి చుట్టూ అంచులకి చెక్కే ఒక చెక్కడం అనమాట. ఒక స్టెప్ స్టెప్లుగా ఉంది, చూడొచ్చు మీరు ఇక్కడ. నాకైతే గుడి లోపలికి వెళ్ళినప్పుడు ఇక్కడైతే చూడండి, లోపల ఒక స్టీల్ లోటా లాంటిది అయితే ఏదో కనిపిస్తుంది. ఇంకా కొన్ని శిల్పాలు ఉండే ఉంటాయి గోడల పైన, కానీ అవి చూపించడానికి అయితే చుట్టూ కంప అయితే అడ్డుపడింది. మీకు ఇంతవరకు చూపించడానికి నేను చాలా కష్టపడ్డాను అనమాట. ఈ చేతుల నిండా దోమలు అవి కూడా బాగా కుట్టేసినాయి, దద్దుర్లు వచ్చేసినాయి అనమాట. వీడియో తీయడానికి కూడా చాలా కుదరలేదు అసలు. కెమెరా పట్టుకున్నా సరే చేతుల మీద దోమలు వాలడం, ఇవన్నీ దోమలు కుట్టేయడం, అక్కడికే కష్టపడి తీసాము. మీకు ఈ తీసిన వీడియో అయితే మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.